Hello friends, welcome back to our channel. ఇటీవల ఇంగ్లాండ్లోని లీసెస్టర్ నగరంలో మత సంబంధిత ఉద్రిక్తతలు తీవ్రతరంగా మారాయి. రెండు వర్గాల మధ్య విభేదాలు ముదిరి కొంతమంది దాడులకు దిగిన ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఘర్షణల్లో కొన్ని సందర్భాల్లో పోలీసులపైన దాడులు జరగడం గమనార్హం. భారత్ పాక్ మధ్య జరిగిన క్రికెట్ మ్యాచ్ తర్వాత మొదలైన ఈ వివాదం ఇప్పటికీ పూర్తిగా ఆగలేదు. ఓ హిందూ దేవాలయం మీద కాషాయ పతాకాన్ని ఓ నిరసనకారుడు తీసివేయడంతో ఈ ఉద్రిక్తతలు మళ్లీ తెరపైకి వచ్చాయి. ఆ వ్యక్తి పోలీసుల సమక్షంలోనే ఈ చర్య తీసుకున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఇంగ్లాండ్లోని కొన్ని ప్రాంతాల్లో పరిస్థితి ఉద్రిక్తంగా ఉండటంతో అక్కడి హిందూ సమాజ పరిస్థితిపై చర్చలు కొనసాగుతున్నాయి. ఇంగ్లాండ్లో ప్రస్తుతం ఎన్ని హిందూ ఆలయాలు ఉన్నాయి, అక్కడి హిందువుల మతపరమైన కార్యకలాపాల్లో ఎలా పాల్గొంటున్నారనే ప్రశ్నలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. 2011 జనగణన ప్రకారం ఇంగ్లాండ్ మరియు వేల్స్లో కలిపి 8,16,633 మంది హిందువులు నివసిస్తున్నారు. ఇది మొత్తం జనాభాలో 1.5%. ఇక 2001లో హిందువుల సంఖ్య 5,52,421 మాత్రమే ఉండేది. గణాంకాల ప్రకారం ఇంగ్లాండ్లో భారతీయుల సంఖ్య నిరంతరం పెరుగుతోందనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. 1961లో 0.06%, 1971లో 0.28%, 1981లో 0.56%, 2001లో 1.06%, 2011లో 1.46% హిందువులు ఉన్నారు. ఈ వృద్ధి హిందూ సమాజ బలాన్ని ప్రతిబింబిస్తోంది. ఇంగ్లాండ్లో మతాల పరంగా చూస్తే క్రైస్తవులు 59%, ముస్లింలు 5%, హిందువులు మూడో స్థానంలో ఉన్నారు. ఇదే సమయంలో మత విశ్వాసం లేని వారు 25% మందికి పైగా ఉన్నారు. వయసు ఆధారంగా హిందువులను పరిశీలిస్తే 30% మంది 24 ఏళ్లలోపు వారు కాగా 40% మంది 25-49 ఏళ్ల మధ్య ఉన్నారు. 50-64 ఏళ్ల వయసుల్లో ఉన్నవారు సుమారు 15% కాగా 65 ఏళ్లు దాటి ఉన్నవారు 10% కన్నా తక్కువ. భారతదేశానికి స్వాతంత్రం రాకముందే భారతీయులు ఇంగ్లాండ్కు వలస వచ్చిన 1950 వరకు అక్కడ దేవాలయాలు లేవు. 1960లో రాధాకృష్ణ ఆలయాన్ని ప్రారంభించేందుకు జార్జ్ హారిన్సన్ను లీజుకు తీసుకున్న ఘటన మొదటి ప్రయత్నంగా చెప్పొచ్చు. 2015 వరకు లభ్యమైన సమాచారం ప్రకారం ఇంగ్లాండ్లో 189 హిందూ ఆలయాలు ఉన్నాయి. 2001లో వీటి సంఖ్య 109 మాత్రమే. గ్రేట్ బ్రిటన్లో 161 ఆలయాలు, 423 హిందూ సంస్థలు ఉన్నాయని విశ్వ హిందూ పరిషత్ విశ్వసిస్తోంది. ఇందులో ఇంగ్లాండ్, వేల్స్లో కలిపి 157 ఆలయాలు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.